నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. మన మధ్యలో ప్రశాంత్, దేవేందర్ ఇద్దరు వచ్చారు. ప్రశాంత్, దేవేందర్ ఇద్దరు ఎందుకు వస్తారంటే నా స్టూడియోకి ఒకటే రీజన్ అండి. ఈ దహేగాంని బాగుపరచాలనే కోరిక వీరిలో బలంగా ఉంది. దహేగాం మండలం మొత్తం అస్తవ్యస్తంగా మారిపోతుంది. ఈ దేశంలో ఎక్కడ లేని స్కాములన్నీ దహేగాంలో ఉన్నాయి. ఈ భూ కబ్జాలు ఎక్కువ దహేగాంలోనే. సాక్షాత్తు ఎంత ఘోరాతి ఘోరమైన కబ్జాలంటే నడి బజార్లో నడి రోడ్డు మీద కబ్జాది. చిలివేరు కమలాకర్, చిలివేరు సత్యనారాయణ, చిలివేరు శ్యాంప్రసాద్ వీళ్ళు ముగ్గురు చేసిన స్కామ్ అంతా ఇంత కాదు. ఈ ముగ్గురు పైన ఈ మధ్య తరచూ వార్త వస్తుంది. ఏమొస్తుంది? సిబిఐ ఎంక్వైరీలు చేయాలని వస్తుంది. వీళ్ళ ముగ్గురు పైన సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఎవరిపైన? కమలాకర్ పైన, ఇంకెవరిపైన, శ్యామ్ శ్యాంప్రసాద్ పైన, ఇంకా సత్యనారాయణ పైన. వీళ్ళపైన సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఏసీబీ దాడులు చేయాలి వీళ్ళ మీద, ఈడీ ఎంక్వైరీ జరగాలి వీళ్ళ మీద. మామూలు స్కామ్లు కాదు. సామాన్యమైన వ్యక్తి చిన్న తప్పు చేస్తే వెంటనే బొక్కలు దోస్తారండి. మరి నడి బజార్న పోలీసు వాళ్ళు అక్కడే ఉంటారు, నెలకోసారి సిఐలు వస్తారు అక్కడనే, రాజకీయ నాయకులు అక్కడనే వెళ్తారు, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు వెళ్తారు, బీజేపీకి సంబంధించిన నాయకులు వెళ్తారు, బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు వెళ్తారు. వాళ్ళందరూ వెళ్ళి ఏం గడ్డి బీక్తాను అక్కడ? రాజకీయ నాయకులను సూర్య ప్రశ్నిస్తాను, ఏం చేస్తాను మీరు గడ్డి బీక్తున్నారా? దహేగాంలో ఇంత ఘోరాతి ఘోరంగా కబ్జా జరుగుతుందని దాదాపు ఎన్నో పదుల సంఖ్యలో వీడియోలు వచ్చాయి. పలుమార్లు కంప్లైంట్ ఇచ్చాం మేము, కానీ ఎందుకు నోరు మీద పట్టలేదు? రాజకీయ నాయకులు ఎందుకు పీకనీకున్నారా మీరు? నేను గడ్డి బీక్తున్నాడా సూర్య ప్రశ్నిస్తున్నా. రాజీనామా చేయండి మీ వల్ల కాకపోతే, చేతులకు గాజులు దొరుకుని సరైన డ్యాన్సులు చేయండి మీరు. సిగ్గు శరం ఉండాలి మీకు. ఇంకైనా ప్రభుత్వం అంటే నా భూమి, నీ మనందరి భూమి కదా, ప్రైవేట్ ఆస్తి. ప్రభుత్వ భూమి కబ్జాలకు గురించి ప్రశ్నిస్తున్నాం, మీరేం చేస్తాను? రేపటి రోజున నేను వెళ్ళి ఇదే సీఎంకు కంప్లైంట్ ఇస్తున్నా, ఇట్లా సీఎం గారికి కంప్లైంట్ ఇస్తున్నా స్పెషల్గా. మళ్ళీ నేను రెవ రెవెన్యూ ఎవరు ఆర్డీఓ కంప్లైంట్ ఇస్తున్నా, విలేజ్ పంచాయత్ సెక్రటరీ కాల్ ఇచ్చాను నేను మళ్ళీ ఇస్తున్నా. ఇది ఎక్కడ అంటే మన విజిలెన్స్ డిపార్ట్మెంట్కు కంప్లైంట్ ఇస్తున్నా నేను. ఈ విషయం మీద మరొకసారి మాట్లాడడానికి మరి ఏం జరుగుతుంది దహేగాంలో చర్చించడానికి మన మధ్యలో దేవేందర్, ప్రశాంత్ కనుక్కుందాం. సన్న చెప్పండి, ఏం జరుగుతుందా చెప్పండి. ఏం సంగతి, విషయాలు ఏంటి? బాగున్నా?
ఎంత బాగానా?
ఎట్లా దహేగాంలో డెవలప్మెంట్ అయిందా? దహేగాం ఏమన్నా
డెవలప్మెంట్ ఏమున్నదన్న మీకు తెలియంది.
చెప్పు చెప్పు, ఎట్లా వ్యవస్థ ఎట్లా నడుస్తుంది?
వ్యవస్థ ఏం లేదన్న, ఒక్క నిమిషం. ఇది బ్యాంక్.
మీకు మధ్యలో వచ్చి రాయండి కదా బోర్డా.
అన్న ఇటు చూసుకుంటే కొంచెం రాస్తే వాళ్ళు జనాలు దగ్గర దగ్గర అండి కాదు, మీరు మాత్రం కనిపి నేను కనిపించకుండా ఏం కాదు. దగ్గర ఇట్రా చెప్పు చెప్పు. రైట్, మీరు కొంచెం అటే ఉండండి, ఇంకా ఒకసారి ఆగు.
అక్కడ
రైట్, ఇప్పుడు రాయ్. ఆపరేషన్.
ఇది చెప్పే ముందు
రైట్.
ఒక చిన్న కథ చెప్తాను. కేసీఆర్ గారు మనకు గతంలో చెప్పిండు, మళ్ళీ ఒకసారి నేను మధ్య చెప్తాను. రామాయణంలో రావణసూరుని యుద్ధం జరుగుతుంది. అందులో రాముడు బాణం వేస్తే రాక్షసులతో సహా మొత్తం చచ్చిపోతాడు. చచ్చిపోతే రాముడు తోవ పట్టుకొని పోంగా మేము అర్ధాయుస్తో చనిపోయినాము, మా పరిస్థితి ఏంది అని అంటే వీళ్ళు ఏం లేదు, కలియుగంలో కలియుగంలో ఊరికి ఐదు ఆరుగురు పుట్టి జనాలను పీక్కొని తినులే అని చెప్పేసి ఆ రాముడు అంటాడు అని వెళ్ళిపోతాడు. దీనికి సంబంధ ఇప్పుడు వీళ్ళు ఎవరైతే రాక్షసులు ఉన్నారో ఇగో ఈ సంతతికి చెందిన వాళ్ళు వీళ్ళు
ఓకే, మీరు మాట్లాడి నేను కంటిన్యూ చేయండి, ఓకేనా?
చిలువేరు చిలువేరు కుటుంబం. వీళ్ళు ఊరిని నాశనం చేసుకుంటా కబ్జాలకు గురి చేస్తూ అన్నిటి ఇల్లీగల్ పనులకు పాల్పడుతూ ఊరిని సర్వనాశనం చేస్తారు. ఇప్పుడు కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి ఇంతకుముందు స్క్రీన్ స్క్రీన్ మీద చూపెట్టినటువంటి ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో వాటికి కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి మూలల మీద ఊళ్ళో అక్కడిక్కడ తిరుగుతూ చెప్పిండు. కోర్టు ఆర్డర్ ఏమొచ్చింది నీకు? కోర్టు ఆర్డర్ ఏమొచ్చింది? సిల్వేర్ కమలాకర్ నువ్వు చెప్పు, కోర్టు ఆర్డర్ ఏమన్నా వచ్చింది నీకు? దాని నెంబరు హైకోర్టు అని కొట్టండి గూగుల్లో మీకు తెలుస్తుంది. హైకోర్టు ఆఫ్ తెలంగాణ అని కొడితే
మిత్రులారా, కోర్టు ఆర్డర్ చూసే ప్లాన్ చేద్దాం మనం ఒకసారి. One minute. ఇదే
ఇది కేసు డీటెయిల్స్.
రైట్, రైట్.
ఇది ఒకసారి ఇది బాగా చూడండి వీడియో చూసేటోళ్ళందరూ. ఇది కేసు నెంబరు Writ petition one six two six two two thousand ఫిఫ్టీన్లో వేసింది. ఇది ఒకసారి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి సెల్లో మీరు ఓపెన్ చేసి చూడండి. దీని డీటెయిల్స్ ఏందన్న తెలుస్తుంది. ఇది కేసు ఆల్రెడీ డిస్పోజ్డ్ అయింది.
డిస్పోజ్డ్ అయింది.
ఎందుకు డిస్పోజ్డ్ అయింది, ఎందుకు డిస్పోజ్డ్ అయింది అన్నది ఇక్కడ పీడిఎఫ్ పెట్టిర్రు. పీడిఎఫ్ మీకు చూపిస్తా. బ్యాక్ ఓకే, ఇదిగోండి, ఇది అదే
రిట్ పిటిషన్
చిలువేరు లక్ష్మీనారాయణ, చిలువేరు కమలాకర్, చిలువేరు శ్యాంప్రసాద్ వీళ్ళ అది చూపించిన ఇంతకుముందు సెంటర్లో ఉన్న కాంప్లెక్స్లు వాటి మీద వాటి మీద వేసిన వాటికి సంబంధించి ఈ ఆర్డర్ కాపీ ప్రతి వాదులు ప్రతివాదులు ఇది జరిగింది. దీని ఆర్డర్ మొత్తం లాస్ట్లో ఉంటుంది. కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చింది అన్నది ఇదిగోండి.
ఇటు
Also the report <clears throat> submitted by the <clears throat> respondent number four on thirteen four two thousand fifteen. <clears throat> In view of the same, the respondent number four without any power and judicial jurisdiction has declared that the <clears throat> petitioners have encroached encroached the, the government land and stopped the construction. The said action is con- contrary to the records and the same is liable to be set aside if the petitioners have encroached the government land.
records ఏమిటో
ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ మీరు ఆక్యుపై చేసినట్టయితే encroached the government land, the respondent number four can issue issue notice to the petitioners under land encroachment. వాళ్ళు ఏమని ఇచ్చిర్రు, మీరు గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసిర్రని మీకు ఇంతకుముందు వాళ్ళు ఇచ్చిర్రు, దాని మీద మీరు కౌంటర్ దాఖలు చేసిర్రు. దానికి కోర్టు మీకు ఇచ్చిన సమాధానం ఏంది? ఒకవేళ మీరు ప్రభుత్వ భూమిని కబ్జా చేసినట్టయితే గిట చట్టరీత్యా వాళ్ళు వేసిన పిటిషనర్కు మీ వాళ్ళు వేసిన కౌంటర్కు మీరు ఖచ్చితంగా బాధ్యులు కావాల్సిందే అని చెప్పేసి కోర్టు ఇచ్చింది. మరి నువ్వేం చెప్పినావు ఊరంతా? నాకు ఆర్డర్ వచ్చింది, ఈ ఆర్డర్ చూపించింది ఎవరికి చూపించలేదు.
ఆర్డర్ వచ్చిందని చెప్పి ఎవరికి చూపెట్టలేదు.
నాకు ఆర్డర్ వచ్చిందని చెప్పుడే తప్ప ఎవరికి చూపించింది లేదు. మసిపూసి మారేడుకాయ చేసుడు ఇది ఓన్లీ.
వాని చెంచాలు ఎవరైతే ఉన్నారో అదే వాని అనుచరులు, మీకు ఇంతకుముందు కూడా చెప్పిన వాళ్ళకి ఎప్పుడు ఇగో ఇగో మనకు ఆర్డర్ కాపీ వచ్చింది, పోన్లు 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 ఊరంతా చెప్పుకో పోన్లు, అట్లా అట్లా సప్పిడవాడ కోనపేటవాడ ఇట్లా తిరిగి రా పోన్లి, ఎస్సీ కాలనీ ఎస్టీ కాలనీ అట్లా తిరిగి రా పోన్లి అని చెప్తే వాళ్ళు ఏం చేసుడు, కో ఇక పటాకులు వేల్చుకుంటా మా సే సేటుకు కోర్టు ఆర్డర్ వచ్చింది, గవర్నమెంట్ సొమ్ము విచ్చలు విడిగా ఇక కబ్జాలు చేసుకోవచ్చు అని చెప్పింది, ఇక మా కాంప్లెక్స్లు కట్టుకోమని చెప్పింది అని చెప్పేసి ఇగో ఇది వీళ్ళు చేసింది. వీడు చేసిన కబ్జాలని పెట్టుకొని వీని వెనక ఉన్న అనుచరులు కూడా కబ్జాలు చేసిర్రు. మార్కెట్ ల్యాండ్ మొత్తం కబ్జా చేసిర్రు. ఇంకెక్కడన్నా ఉన్నా కూడా కబ్జా. రీసెంట్గా నేను పంచాయతీ ఆఫీస్కి పోతే ఒక పెద్ద మనిషి, నేను రోడ్డు మీద టేల కట్టుకున్నా, నాకు హౌస్ నెంబర్ కావాలి పంచాయతీ సెక్రటరీ గారు అని నా ముందే పోయి వెళ్ళి అడుగుతాను. వాడిని ఏమనాలా, మనిషి అనాలన్నా పశువు అనాలన్నా, వాడిని ఏమనాలి, ఏం పేరు పెట్టాలో మీరే చెప్పండి. అరే నీకెట్లా ఇస్తామా, రోడ్డు మీద కట్టుకున్నావు, నీకు నీకు నీ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే దాన్నే తీసేయాల్సి వస్తుంది, నీకు ఇంక హౌస్ నెంబర్ కావాలన్నా అంటే, మా సేటు కట్టుకోలేదా, నడి సెంటర్లో సేటు కాంప్లెక్స్లు కట్టుకున్నాడు, ఆయనకేమో ఇచ్చిర్రు మాకేమో ఇస్తలేరు, ఇది ఎక్కడి పద్ధతి అంటే, ఆడు కట్టుకున్నది నీకు సమ్మతమే, నువ్వు సేటు నువ్వు ఊరంతా కబ్జా చేసుకో, ఎంతో కొంత మాకు కొంచెం ఇయ్యి, మాకు కొంచెం ఇయ్యి, మేము మేము కూడా కబ్జా చేసుకుంటాము అనే కదా నీ ఉద్దేశం. వాడు తప్పు చేసిండని చెప్పేసి ఇది ఇట్లా చేస్తా పోతే ఊరు నాశనం అయిపోతుంది, ఊరికో బస్ స్టాండ్ లేదు, ఊరికొకటి ఏ ఎటు ఏ ఏ విధమైనా కూడా డెవలప్మెంట్ లేదు, రోడ్లు సర్వనాశనం అవుతున్నాయి, ఈ డెవలప్మెంట్ దిశగా పోవాలన్నది లేదు. ఒక పెద్ద మనిషివి, వీడేదో ఉండే ఎక్స్ ఇంకా ఒక రాజకీయ నాయకుడు, అది లేదు, సిగ్గు లేకుండా మా ముంగటిన వచ్చి నాకు హౌస్ నెంబర్ కావాలంటాడు. వాడిని ఏం చెప్పాలి, వీడిని ఏం చేయాలి? ఇది చూడండి, ప్రతి ఒక్కరికి చెప్తాను, వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను ఇంతకుముందు దీని నెంబర్ చెప్పిన, writ petition one six one six two six two two
Six two six one six two six two
అది one six two six two two thousand fifteen open చేసి చూడండి, వీని భాగవతం మొత్తం చదువుండి, విన్నారా?
ఇది ఇంత సత్యనారాయణ అది దానికి సంబంధించి.
ఇది దీనికంటే ముందు ఇగో ఇది చూడండి, ఇక ఇది అసలు అయింది. ఇక దీనికి నేను ఏం పేరు పెట్టాలి?
చిలువేరు వాళ్ళు కబ్జా చేసిండ్రు. చిలువేరు వాళ్ళ వెనకాల వీళ్ళు ఈ ఇందులో కొందరే. ఈ ఇతను ఇతను రోడ్డు మీదనే కట్టిండు. ఇతని పేరు రాపర్తి రమేష్ అని. ఇతను రోడ్డు మీదనే కట్టిండు. రోడ్డు మీదనే మోటార్ వేసిండు, బోర్ వేసిండు. రోడ్డు మీదనే మొత్తం ఇల్లు మొత్తం ముందుకు వచ్చింది. చిన్న ఒక ఒక మిషన్ పడే మందం కింద అంత రూము ఫస్ట్ అయ్యా దయాదండం అని చెప్పి కట్టుకొని ఇప్పుడు ఈ నాళిని మొత్తం సర్వనాశనం చేసి మొత్తం ఇల్లు మొత్తం ముందుకు తీసుకొచ్చి ఇగో ఇక ఇప్పుడు మేము ఈ ఈ రోడ్డు రోడ్డుకు జాగే వదులుని మేము పంచాయత్ సెక్రటరీ పెట్టుకుంటే ఇగో ఈ పుణ్యమూర్తులు ఏమని ఇచ్చిండ్రు కదా అంటే మేము ఒకలమే కబ్జా చేసినామా, మా సేటు కబ్జా చేయలేదా? సేటు కూల్చాలి ఫస్ట్, తర్వాత మేము. ఇది అంటే సేటు గడ్డి తిన్నాడు అని చెప్పి సేటు అబ్బా సేటే గడ్డి తింటే మేము ఇంకేం తినాలి, మాదేదో కొంచెం స్పెషల్గా ఉండాలి అని నీ ఉద్దేశం. నీ ఉద్దేశం ఏది అంటే వాడు కబ్జా చేసిండని చెప్పి వాడిని అద్దనేది లేదు, నువ్వు ఇంకా ఇంకెక్కువ కబ్జా చేసుడు. ఇదా మీ పా మీ పాలసీ? ఇదా ఊరుకు అంటే డెవలప్మెంట్ అనేది లేదు. అంటే నువ్వు తప్పు చేసినావు అని మనం ప్రశ్నిస్తే నేను తప్పు నా తప్పు నేను తప్పు చేయలేదని చెప్పుడు లేదు.
అవతల మీద
దొంగ దొంగ అని నా ఒక్కని వైపే చూస్తాను, నీ వెనకాల ఉన్నాడు ఆడేవాడు అన్నట్టేనా ఇది?
అంతే.
ఏం చేయాలి మీ అందరినీ? Dahegam ప్రజలారా, ఇది ఒకటి మీరు బాగా దీని మీద మీరు మాట్లాడండి. వీళ్ళని ఏం చేసుడు? Dahegam మార్కెట్ మొత్తం ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలు ఉందా Dahegam మార్కెట్కి? ఇప్పుడు మీరు రోజు వెళ్తున్నారు వస్తున్నారు కదా, ఉందా? ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఎవరి దగ్గర కొన్నాడు భూమి? ఎవరి దగ్గర కొన్నాడు? గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు కట్టుకున్నాడు, కాంప్లెక్స్లు కట్టుకున్నాడు, బట్టల షాపులు పెట్టుకున్నాడు, జిరాక్స్ సెంటర్ల కిరాయిలకు ఇచ్చుకున్నాడు. ఏంది ఇదంతా? గవర్నమెంట్ సొమ్ముని కబ్జా చేసి ఊరిని సర్వనాశనం. మన ఊరు డెవలప్ కాకపోవడానికి కారణము అటు చిలువెరోలు, ఇటు వాని అనుచరులు.
వీళ్ళు వాళ్ళందరినీ కాపాడుతాను వీళ్ళు
వా వాని వాని నాకు తెలిసి చిలువేరు తప్పేం లేదు దీంట్లో. వాడిని ముందుకు పుషింగ్ చేసుకుంటా మీరు తోపులు, మీరు కావాలి, మీరు రా దైగాంకు ఉండాలి, మీరు లేకపోతే Dahegam సర్వనాశనం అవుతుంది. Dahegam సర్వనాశనం అయిపోయింది, ఇంకా పాడు చేసి ఇంకా అయ్యేదేమున్నది? ఏ Dahegam ఏమన్నా ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉన్నదా? కౌటాల మండలం ఎట్లున్నది? కౌటాల మండలకు డైలీ పది బస్సులు రన్ అవుతాయి, దైగాంకి అవుతాయా?
ఇప్పటికి లేదు జిల్లా.
కౌటాల రోడ్లు డబల్ రోడ్లు. ఇది ఇది దైగాంకి ఒక్కటన్నా డబల్ రోడ్ అయిందా? కానిచ్చిల్లా ఇవి పుణ్యమూర్తులు సిలోరోళ్ళు దైగాంకు డబల్ రోడ్ కానిచ్చిల్లా? దైగాంను డెవలప్ కానిచ్చిర్రా?
నాటు సారా కాసేటోళ్ళని ఎంకరేజ్ చేసుడు, తాగుబోతులను ఎంకరేజ్ చేసుడు, మన పిల్లలు మన అన్నదమ్ములు మన వాళ్ళందరినీ తాగుడుకు బానిసల్ని చేసుడు, ఊర్లో డెవలప్ అనేది లేకుండా. అరే ఊరు సర్వనాశనం అయితే వాళ్ళకేంది, ఉన్నన్ని రోజులు దోచుక తింటలు, దో సంపద మొత్తం అయిపోయిందంటే జైల్లో అవతల పడతారు. వీని కొడుకులు ఏమన్నా దైగాంలో చదువుతాన్లా? వీళ్ళ పిల్లలు ఏమన్నా దైగాంలో ఉంటాన్లా? దైగాం ఎట్లుంటే వీళ్ళకేంది?
ఇక్కడి వాతావరణానికి సంబంధం లేకుండా
వారం రోజులు దోచుక తింటాడు ఆయన, వారంలో రెండు రోజులు బయటికి పోయి ఎంజాయ్ చేసేస్తాడు. పోయేది ఈ ఈ వెధవలది కాదు, పోయేది మనదే, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు. ఇదే జరుగుతుంది. మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ చూడండి ఈ పెద్ద మనుషులు, సరే ఇతనిదంటే కాంప్లెక్స్లు ఉన్నాయి, షాప్ షాప్ బట్టల షాపులు ఉన్నాయి, జిరాక్స్ సెంటర్లు కిరాయిలకు ఇచ్చిండు, ఇది ఓకే. ఇగో ఈ సంధిలో ఇరుక్కున్నాడు చూడు ఇక్కడ పందిర్ల సీన్ అని చెప్పేసి అక్కడ ఉన్న కాంప్లెక్స్లలో ఇతను కిరాయికి ఉండే అద వ్యక్తి. నీకు అవసరమా ఇది? ఈ కంప్లైంట్ పోయేదేమో చిలువెరోల భూములు, చిలువెరోల కాంప్లెక్స్లు, నీకేంటంట నొప్పి? కమలాకర్ని ఏమన్నా అంటే కమలాకరన్న బాధపడతాడో లేదో కానీ నువ్వు వలవల వల వల ఏడుతావే, నీకు దబో దిబోమని గుండెలు కొట్టుకుంటావు, నీకేం అభిమానము, ఏంది సంబంధం ఏంటిది? చిలువెరోలకు నీకు అంత అనుబంధం ఏంటిది? నువ్వు ఆ నువ్వు ఓన్లీ వాళ్ళ షాప్లో కిరాయికుంటున్నావు అంతే. ఈ షాప్ ఈ ఆయన కాంప్లెక్స్లు పోతే సెంటరు డెవలప్ అవుతుంది, మార్కెట్ మొత్తం డెవలప్ అవుతుంది. నువ్వు ఇందులోనే కిరాయి ఉండాలా, ఇంకో దాంట్లో కూడా ఉండొచ్చు కదా. నీకేమంత నొప్పి, నీకేంది ఇది? ఇప్పుడు చిలువేరు కమలాకర్కు ఈ కాంప్లెక్స్ ఊరు నాశనం కావడానికి నీకు ఏం లాభం జరుగుతుంది ఆడ? అంటే చిలువేరు కమలాకర్ ఏది చెప్తే అదేనా? నువ్వేమన్నా ఆయనకి బానిసవా? ఇతను బండ చెందని ఈయన రోడ్డు మీదనే కట్టిండు, రోడ్డు మీదనే షాప్ కట్టిండు, ఆయన హోటల్కి కిరాయి ఇచ్చిండు. ఇగో కిరాయి తీసుకున్న వ్యక్తి ఈయన, మరి ఈయనకేం సంబంధము? ఏం జరుగుతుంది దైగాంలా? ఇదేం చిత్రము? ఎందుకు ఇంత అన్యాయము? మేమేం చేసినాం? రోడ్డు మీద కట్టుకున్నావు, రోడ్డు రోడ్డు వేద్దాము, రోడ్డును మొత్తం ప్యాకప్ చేసిండ్లు, రోడ్డుకు జాగిండ్లు అంటే వీళ్ళు తిరిగి కంప్లైంట్ ఇస్తాను. ఏంది ఇది? ఈ కంప్లైంట్ ఇచ్చుడు ఏంది?
సమాజానికి ఉపయోగపడి పని ఏమో మేము చేద్దామని ఆలోచన చేస్తే వీళ్ళందరినీ ఎగేసి ఇగో ఈ విధంగా వీళ్ళకు సంబంధం కూడా లేదు.
సంబంధం ఉన్నదా చెప్పు. ఇతను ఇక మెడికల్ షాప్లో ఈయన ఇక చిలువరి వాళ్ళకు పుట్టిన కానీ ఇక వచ్చిన కాంచెలు వాళ్ళకి ఇక వాళ్ళ అనుచరుడు ఇక వాళ్ళకు వీళ్ళు చెప్తే అది పోయి అలా దునుకురా అంటే దునుకుడే. అవతల జరిగేది అన్యాయం కానీ ఏదైనా కానీ మీకు ఇంతకుముందు చూపిన నా ల్యాండ్లో ప్రతి దానికి ఈయనే, ప్రతి దానికి ఈయనే. ఏంటిది ఇది? అవసరమా నీకు ఇది? ఏం చేద్దాం అనుకుంటాను చిలువేరు వాళ్ళని మనం ఇంకా డెవలప్ చేసి ఇంకా ఊరుని సర్వనాశనం చేద్దామనా నీ ఉద్దేశం ఏంది? ఎవడెక్కడ పోతే నాకేంది? చిలువేరు వాళ్ళు బాగుంటే నేను బాగుంటా, ఊరు సర్వనాశనం కానీ నాకేం సంబంధం? నా మెడికల్ షాప్ ఉంటే అయిపోయా, ఊరు సర్వనాశనం కానీ నాకు సంబంధం లేదనా నువ్వు? నీ ఉద్దేశం ఏంది? నీ ఉద్దేశం ఏంది చెప్పు. మీకు ఏం కావాలి అసలు? మీ బాధలు ఏంటి? నాకు ఏం అర్థమవుతలేదు. ఒకసారి వివరణ ఇవ్వండి. కిరాయి ఉండేటోళ్ళే వీళ్ళు, అసలు ఏం ఏం జరుగుతుంది? మీ ఉద్దేశం ఏంది? ఈ చిలువేరు కాపాడటానికి ఎందుకు మీరు ఇంత కష్టపడతాను? ఇది చెప్పు. ఇది పంచాయత్ సెక్రటరీకి ఇస్తాను. ఏం యాక్షన్ తీసుకోమని ఏమన్నా ఉంటే డైరెక్ట్ మాకే చెప్పుండి. పుప్పాల సత్తయ్య కబ్జా చేసిండ్లని ఇచ్చిండ్రు. పుప్పాల సత్తయ్య బహిర బహిరంగంగా ఇదిగోండి
బహిరంగంగా ఇచ్చింది, స్వచ్ఛందంగా ఆయన రాసిచ్చింది.
స్వచ్ఛందంగా రాసి ఇచ్చిండు.
నాదేమన్నా పోయే పోయేది ఉంటే తీసుకొని ఎక్కడికైతే అక్కడికి ఇది చేయాలి అని ఎంసీ పెట్టి కొలిపించి తీసుకున్నాను. ఆయన పట్టదారు ల్యాండ్లు ఉన్నాడు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ మీది అని చెప్పేసి అంగడి బజారు కబ్జా అయిన దాని గురించి మేము తనలాడితే ఇప్పుడు వాళ్ళతోటి ఈయన మీద ఆరోపణలు చేస్తే ఆయన స్వచ్ఛందంగా రాసిచ్చింది. సిగ్గు ఉండాలి మీకు, సిగ్గు ఉండాలి అంటాను.
ఇది ఇది స్వచ్ఛందంగా రాసి ఇచ్చిండు చూడు. నాదేమన్నా కబ్జా అయినట్టు మీరు మీరే రండి, మీరే రండి ఇక్కడ బా అది బౌండరీ పెట్టుండి, ఎంత అంటే అంత మీరే కూల్చుకోండి నీకు స్వచ్ఛందంగా రాసి ఇచ్చిండు పంచాయత్ సెక్రటరీకి. ఇంకేం కావాలి మీకు? ఇంకేం కావాలి? ఇదిగోండి మేమే సాక్ష్యం, బహిరంగంగా మా పంచాయత్ సెక్రటరీకి రాసి ఇచ్చిన, మీ ఇష్టం, నేను కబ్జా చేసినట్టు అయితే గిట్ట ఏదైతే అది తీసుకోలేదు. ఈయన సర్వే నెంబర్ కూడా కాదు, గవర్నమెంట్ ల్యాండ్లో కూడా లేడు ఈయన. ఈయన పట్టా ల్యాండ్లు ఉన్నాడు, పట్టా ల్యాండ్లోనే కబ్జా జరిగిందని చెప్తాను. ఏదైనా మంచిదే, నేను ప్రజా స్వచ్ఛందంగా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా అని చెప్తాను.
రెండు వందల ముప్పై ఏడు గవర్నమెంట్ ల్యాండ్ అయితే రెండు వందల నలభై పుప్పాల సత్యనారాయణది. దానికి దీనికి అసలు సంబంధమే లేదు. సరే, ఒకవేళ ఏదన్నా ఇల్లీగల్గా ఉండేది ఉంటే ఇంట అది తీసేయాలని చెప్తాడు.
సంబంధమే లేదు. దయచేసి ఇప్పటికైనా ఆలోచన చేయండి. అనవసరంగా మీరు ఊరుకు బాగు చేయాలన్నా ఏదన్నా మంచి ప పనికి సహాయం చేయండి కానీ లేకపోతే ఇదేంది ఆఫీస్ పక్కన కూడా కట్టే.
ఇది మిట్లా మేము ఈ విషయం బాగా స్టడీ చేసాం. పెన్నుందా? ఈ ఇది కనిపిస్తుందా మిట్లా? ఇది ఉందా ఈ స్థలం? ఇది ఆఫీస్ పక్కనే కట్టిండు.
ఇది వ్యవసాయ
ఇది వ్యవసాయం, ఇది ఇది వ్యవసాయానికి సంబంధించింది.
వ్యవసాయ శాఖ.
ఇక్కడేమో క్లియర్గా వ్యవసాయ శాఖ ఉంది భవనం. ఇగో దీన్ని మొత్తం కలిపేసి ఇక్కడ కట్టిండు. ఇది కట్టింది చిలివేరు వాళ్ళు కట్టిండు. వీళ్ళేమో కబ్జా చేస్తున్నారు, కబ్జా చేసి వీళ్ళేమో కంప్లైంట్ ఇచ్చిండు. ఎంత దుర్మార్గం ఇది. కబ్జా చేసింది ఎవరు? చిలివేరు వాళ్ళు. కంప్లైంట్ ఎవరి మీద ఇస్తాను? పుప్ప మన సత్యం మీద ఇస్తాను. వాళ్ళదేమో పట్టలా అంటే వీళ్ళదేమో ప్రభుత్వం భూమి కబ్జా. సిగ్గు శరం ఉండాలని అన్న వీళ్ళు అన్న చెప్పిన నిజమే వాస్తవమే. దయగాంకి పట్టిన శని వీళ్ళు ముగ్గురు మిత్రులారా. వీళ్ళు ముగ్గురు దయగాం నుండి అమెరికా కన్నా వీళ్ళని ఎక్కడ పాకిస్తాన్ అన్న పంపాలి, ఆఫ్ఘనిస్తాన్ అన్న పంపాలి, అంతే కదా. అక్కడైతే అక్కడ వెళ్ళి కబ్జాలు చేయండి, తెలిస్తే ఎట్లా చేస్తారో. ఇది ఇండియాలో కొంచెం సాభ్రాతృత్వం, సమానత్వం, స్వేచ్ఛ ఉందని చెప్పేసి మీలాంటి వాళ్ళు విపరీతంగా కబ్జాలు చేస్తారు. అదే బయట కంట్రీలో కబ్జాలు చేస్తారా? చేస్తే నడి బజార ఉరి తీస్తారు వాళ్ళని, ఏమన్నా చిన్న చిన్న తప్పులు చేస్తే. ఇక్కడ పోలీసు వాళ్ళు వాళ్ళకే సపోర్ట్, ఎంఆర్ఓలు వాళ్ళకే సపోర్ట్, ఆర్డీఓలు వాళ్ళకే సపోర్ట్, కలెక్టర్ల గిని ప్రభుత్వం లేనంటే ఎవరిది? ప్రభుత్వానికి సంబంధించిందా? కలెక్టర్ గారు మీకు చిత్తశుద్ధి మీరు వెళ్ళి వెంటనే కూల్చండి. అది ఫిర్యాదు ఇచ్చి వారం అవుతుంది. వీడియోలు వచ్చి వీడియోలు దాదాపు పది పదిహేను వీడియోలు వచ్చాయి వాళ్ళ మీద కబ్జాల విషయంలో. ఎంఆర్ఓ స్థానికంగా ఏం చేస్తారు మరి? పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? ఆర్డీఓలు ఏం చేస్తారు? వాళ్ళకి భజన చేసి వాళ్ళకి జోక్తాన్లా ఏం చేస్తారు మీరు? కొంచెం చిత్తశుద్ధి లేదా? సామాజిక బాధ్యత మీకు లేదా? నిజమే సరే మేము మాట్లాడినా మాట్లాడకపోతే పక్కన పెట్టండి, మరి మీకు లేదా సామాజిక బాధ్యత? ప్రభుత్వ స్థలం మాత్రమే. అదే మీ స్థలం ఏమైనా కబ్జా కబ్జా చేస్తే ఊరుకుంటారా మీరు? మీ ఇంట్లో మీ ఇల్లుని ఎవరైనా కబ్జా చేస్తే ఊరుకుంటారా? మీ పట్టాలన్నీ కబ్జా చేస్తే ఎవరైనా ఊరుకుంటారా? మరి ప్రభుత్వానికి సంబంధించిన భూమిని కబ్జా చేసి ఎట్లా ఊరుకుంటారా అంటే చూసి గాజులు వేసుకుని ఎట్లా ఎట్లా ఉండాలి మీరు అర్థం కాదు. ఉండాలి కొంచెం. మేము అన్నం తింటాను, కడుపు గడ్డి తినట్లే, మేము పెండ తినట్లే. దయచేసి చిలివేరు ఫ్యామిలీకి జోకే వాళ్ళకి చెప్తున్నా, my humble request, అది మానేయండి, దయగా రక్షించుకోండి. మీరు ఇట్లా మాట్లాడితే నాకేం రాదు, మీకేం రాదు. దయగా బాగుపడితే ప్రజలకి ప్రజలకు మే రోజు పది బస్సులు వస్తే డెవలప్మెంట్ అవుతుంది. తర్వాత మీరు మీ భూములలో మీరు బిజినెస్ చేసుకోండి, మీకు లాభాలు వస్తాయి. అట్లా చేసుకోవాలి కానీ ప్రభుత్వ స్థలాల్లో కబ్జాలు ఏంది అర్థం కాదు.
ఒక నిమిషం అన్న.
చెప్పండి ఇంకా.
ఈయన చిలువేరు కమలాకరు మేము చేసిన వీడియోల మీద మా పరువు అంతా పోయింది, మా ఇజ్జత్ అంతా పోయింది అని చెప్పేసి పరువు నష్టం దావా చేస్తారట. సరే, నువ్వు పరువు నష్టం దావా చేసుకో, నీ ఇష్టమైంది చేసుకో, పెట్టు కేసులు పెట్టు, ఇంకేదన్నా పెట్టు, కాదంటలే. కాకపోతే ఏంటంటే నేను ఒకటి చెప్తాను ఛాలెంజ్గా, SurannaTV వేదికగా నేను ఒకటి చెప్తాను, మీకు సవాల్ ఎదురుతాను ఇక్కడికి వెళ్ళి. ఇదే అంగడి బజార్ల ఇదే అంగడి బజార్ల dahegam గ్రామ సంటల్ల శివాజీ విగ్రహం దగ్గర చర్చ పెడదాం. చర్చ పెట్టి చర్చ పెట్టి మేము అందరం ఆధారాలతో సహా మీరు మీరు చేసిన దౌర్జన్యాలని, మీరు చేసిన తప్పులని, మీరు చేసిన దుర్మార్గమైన పనులని మేము ఆధారాలతో సహా బయట పెడతాం. ఊరంతా డప్పు సాటే వేపించి ఊరందరిని పిలిపించి అక్కడ ఆ చర్చ పెట్టి ఆ ఊరు వాళ్ళతోటే ఆ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకుంటే ఊరు వాళ్ళే చెప్పు తీస్తా అంటారు. మా తప్పు ఉంటే మమ్మల్ని దానని, మిమ్మల్ని తప్పు ఉంటే మిమ్మల్ని దాంటారు. పరువు దేశం దాబా కాదు. మీరు ఈ పని చేయండి. ఊరంతా డప్పు చాటింపు వేయించి ఊరందరినీ ఒకకాడికి పిలిపించి రండి, మేము నలుగురం వస్తాం, నలుగురు ఐదుగురం వస్తాం, మేము ఉన్నాం ఆధారాలతో సహా. మీకు సిగ్గుమానం ఉండేది ఉంటే ఆరా మేము ఆధారాలతో వస్తాం, అక్కడ మీ మీ తప్పే లేదని చెప్పేసి నిరూపించులాడా.
లేదు ఇక వీళ్ళకి తిట్టినందుకు కూడా ఇవన్నీ చేసినందుకు డబ్బులు కావాలి నేను
డబ్బులు కావాలి. ఇక చూడు ఇళ్ళ కూడా పైసలే వాళ్ళకు, వా ఇక చూడు పైసలు కథ ఎట్లుంది.
అంటే ఇప్పుడు తిట్టిన ఇప్పుడు మేము ఆరోపణలు చేసినందుకు మీకు డబ్బులు కావాలి. మీరు మొత్తానికి ఊరే ఇడిసబెట్టి పోన్లి, ఎంత కావాలనో చెప్పుల్లి. దహెగాంని ఇడిసబెట్టి పోన్లి, ఎంత కావాలనో చెప్పుల్లి. ఇదంతా వద్దు ఇక, మీకు డబ్బులుగా కావాలి కదా. dahegam బాగుపడడం మీకు నచ్చది, దహెగాంలో అందరూ తెలివికి రావడం మీకు నచ్చది. డెవలప్ dahegam డెవలప్ అయితే నీ ఇంటి ముందు ఆకలి ఊడవడానికి ఎవరు రారు, నీ ఇంట్లో పని చేయడానికి ఎవరు రారు, నీకు పొద్దు పొద్దున పాలు తీసుకురావడానికి ఎవరు రాడు. నీకు ఇది అసలు ప్రాబ్లం ఇది. సరే dahegam పడ్డ పీడ విరగడైపోతుంది, ఎంత అయినా మంచిదే, నేను ఇస్తా నీకు, ఎన్ని డబ్బులు కావాలనో చెప్పు, ఓపెన్ ఛాలెంజ్ చెప్పు. నీకు నచ్చకపోతే కింద కామెంట్ పెట్టు గిన్ని డబ్బులు అని, లేకపోతే బహిరంగంగా మార్కెట్లో చర్చ పెట్టు. ఇంకా అదంతా ఎందుకు, సిగ్గుండాల కొంచెమన్నా.